Hello friends, welcome back to channel. Friends, Doctor N T R University of Health Sciences B Sc A H S అనగా బీఎస్సీ పారామెడికల్ సైన్సెస్తో పాటు బీఎస్సీ ఎంఎల్టీ అండ్ అదేవిధంగా బీపీటీకి సంబంధించినటువంటి మనకి కొన్ని ఈ యొక్క కౌన్సిలింగ్ గురించి అయితే కొంచెం అయితే మనం మాట్లాడుకుందాం. సో ఏంటి అన్న అంటే మనకి రీసెంట్ టైమ్స్లో చూసుకున్నట్టయితే కనుక ఒక్కసారి అయితే మీరు ఈ విధంగా చూసుకోండి. మనకి రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే మనకి ఫేజ్ వన్ యొక్క సీట్ అలాట్మెంట్స్ అయితే వచ్చేసినాయి. ఇది ఎప్పుడు అంటే ట్వంటీ ఫోర్త్ ఆఫ్ జనవరి రోజున మనకి అలాట్మెంట్స్ అయితే రావడం జరిగింది. ఇది ఒక్క ఇదైతే మనకు తెలుసు. సో దానికి సంబంధించిన రిపోర్టింగ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో మనకి చాలా టైం అయితే ఇచ్చినారు, రిపోర్టింగ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో ఇప్పుడు ఏంటి అంటే నెక్స్ట్ ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లో కొంతమందికి సీట్ అనేది నచ్చలేదు, సీట్ అనేది ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ నచ్చలేదు. సో దాంతోపాటు సెకండ్ ఫేజ్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నారు. సో దానికి కోసమని కొంతమంది ఫస్ట్ ఫేజ్లో రిపోర్టింగ్ చేయలేదు. అండ్ కొంతమంది రిపోర్టింగ్ చేసి సేఫ్ సైడ్ నాకు ఫస్ట్ ఫేజ్లో ఉన్న సీట్ ఉండాలి and at the same time నాకు దీనికంటే టాప్ కాలేజ్లో సీట్ రావాలని చెప్పేసి కొంతమంది చూస్తున్నారు. సో కొంతమందికి ఫస్ట్ ఫేజ్లో సీటే రాలేదు, వాళ్ళందరూ కూడా సెకండ్ ఫేజ్ కొరకు చూ చూస్తున్నారు అనమాట. సో మనకి ఇప్పుడు ఉంది ఏంటి అన్న అంటే సెకండ్ ఫేజ్. ఈ యొక్క సెకండ్ ఫేజ్ ఎప్పుడు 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 ఓపెన్ అవుతుందన్న అని చెప్పేసి చాలా మందికి ఉన్నటువంటి డౌట్ అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మనకి ప్రీవియస్ వీడియో ప్రీవియస్ వీడియోస్లో మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఎన్టీఆర్ యూహెచ్ఎస్ వాళ్ళకి కాల్ చేసాము. కాల్ చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, సో మనకి వన్స్ వన్స్ కౌన్సిలింగ్ ఓపెన్ అవ్వగానే అంటే మనకి వెబ్ ఆప్షన్ స్టార్ట్ అవ్వగానే ఫేజ్ వన్ స్టార్ట్ అవ్వగానే సో పరిగెట్టడమే అని చెప్పేసి కూడా వాళ్ళు అయితే అనడం జరిగింది. మీరు కూడా విన్నారు. సో ఇందులో దాపరికం ఏం లేదనమాట. ఓకేనా? సో వాళ్ళు మీరైతే విన్నారు, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఫేజ్ వన్ అయిపోయిన వెంటనే ఫేజ్ టూ అనేది స్టార్ట్ అవ్వాలి. సో దీనికి సంబంధించినటువంటి మనమైతే లాస్ట్ థర్టీకి లాస్ట్ డేట్గా ఉండే కదా రిపోర్టింగ్స్. సో దానికి సంబంధించిన వీడియోలు కూడా మనం చేసుకున్నాం. మనం మేబీ సాటర్డే వస్తుందేమో అని చెప్పేసి కూడా మనం అయితే మాట్లాడుకున్నాం, కానీ రాలేదు. అట్ the same time నిన్న మండే, సో నిన్న మండే కూడా మనకైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక ఓకేనా. సో ఇప్పుడు మనం దీనికి సంబంధించిన రిపోర్టింగ్ కూడా మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం. ఫ్రెండ్స్, ఏపీ ఎంసీట్లో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజీలో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra College of Nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం ఎయిటీ థౌసండ్కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు twenty four hours into seven days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. Last date for reporting thirtieth January. So ఇక్కడ మనకు ఉంది చూసుకోండి, థర్టీయత్ జనవరికి లాస్ట్ డేట్గా ఉంది ఉండే ఫస్ట్ ఫేజ్ వచ్చిన వాళ్ళకి. వేరాస్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రశ్న ఏంటి అంటే మనకి సెకండ్ ఫేజ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందన్న అని చెప్పేసి చాలా మందికి ఉన్నటువంటి డౌట్. సో దీని కొరకని నేను నిన్న కూడా చూసాను, నిన్న మండే కాబట్టి సో మేబీ మండే వస్తుందని చెప్పేసి నేను కూడా అనుకున్నాను, బట్ రాలేదు. సో మేబీ టైం పడుతుందేమో అనుకుంటున్నాను. దాని కొరక నేనైతే ఎన్టీఆర్ యూహెచ్ఎస్ వాళ్ళకైతే కాల్ చేశాను ఇవాళ. కాల్ చేసి మీకైతే కాల్ రికార్డింగ్ అయితే పెట్టేస్తాను. ఓకేనా? ఫర్ that కొంచెం అయితే మీరైతే ఆగండి అనమాట. Okay, that's okay. ఇప్పుడు వచ్చేసి ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో రిపోర్టింగ్ చేయలేదో, సో సెకండ్ ఫేజ్లో టాప్ కాలేజీలు ఉంటాయా అని చెప్పేసి చాలా మందికి ఉన్నటువంటి డౌట్. ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి, ఎందుకంటే మనకి చాలా నెంబర్ ఆఫ్ సీట్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు కావాల్సినటువంటి బ్రా కావాల్సినటువంటి కోర్సెస్తో పాటు వేరే కోర్సెస్ కూడా ఇవ్వండి. ఫస్ట్ ప్రయారిటీ మీకు కావాల్సిన వాటికి ఇచ్చేసుకున్న తర్వాత నెక్స్ట్ మిగతా వాటికి ఇవ్వండి. ఎందుకంటే ఛాన్స్ తీసుకోకండి. ఈ ఇయర్ మీరు కనుక గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి, I mean మీరు కనుక ఈ ఇయర్ క్లాసెస్కి అటెండ్ అవుతే, సో ఇంకో టూ త్రీ ఇయర్స్లో మీ యొక్క గ్రాడ్యుయేషన్ అయిపోతుంది కదా. అయిపోయేసరికి గవర్నమెంట్ సెక్టర్స్లో ఎక్కువ జాబ్స్ అయితే పడతాయి అనమాట. ఓకేనా? సో మనకి రీసెంట్ టైమ్స్లో చూస్తే కనుక మన యొక్క Finance Minister of India Nirmala Sitharaman గారు ఏం చెప్పారంటే, so optometry, anaesthesia and operation theatre technology, cardiovascular technology, ఈ ఈ యొక్క కోర్సెస్తో పాటు మిగతా కోర్సెస్లో సో కొంచెం హైప్ అయితే తీసుకురానున్నారు అని చెప్పేసి వాళ్ళైతే అంటున్నారు. ఓకేనా? దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా రిలీజ్ చేసామన్న వాదనలో వాళ్ళైతే ఉన్నారనమాట. సో దీంతో పోల్చుకుంటే మనకు అప్కమింగ్ డేస్లో మంచి మంచిగా జరిగేలా ఉంది. ఓకేనా? సో అందుకొరకని దీని గురించి నేను సెపరేట్ వీడియో చేశాను లేటర్ ఆన్. బట్ ఇప్పుడైతే మనకి సెకండ్ ఫేజ్ వచ్చేసి ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది నేనైతే కాల్ రికార్డింగ్ అయితే మీకు పెట్టేస్తాను, ఎందుకంటే క్లియర్ కట్ ఐడియా మనమైతే యూనివర్సిటీ నుంచి తీసుకున్నాం. Okay, that's it. And ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను. నిన్న మండే కాబట్టి నిన్న వస్తుందని చెప్పేసి అనుకుని వీడియో చేయలేదు. సో వచ్చిన వెంటనే చేద్దామని చెప్పేసి అనుకున్నాను, but at the same time రాలేదు. సో ఈ రోజు అయితే చేస్తాను అనమాట. ఓకేనా? ఈరోజు NTRUHS వాళ్ళకి కాల్ చేసి నేను అడుగుతాను. సో వీలైతే మీరు కూడా అడగచ్చు. Okay, that's it and thank you thank for watching this.